హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Varahi Kalyani Vlogs స్వాగతం. నేను చేయబోతున్నది, మీరు చూడబోతున్నది ఇడ్లీ పిండితో పునుగులండి. చాలా బాగుంటాయి. పునుగులకు కావాల్సిన పదార్థాలు: ఇడ్లీ పిండి అండి, మైదా పిండి, కొంచెం దోశ పిండి, జీలకర్ర, ఉప్పు, సోలా పొడి, పసుపు, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డ, కరివేపాకు, కొత్తిమీర. ఇట్లా వెడల్పు లాంటి ఒక గిన్నె తీసుకొని అందులో ఇడ్లీ పిండి వేసుకోవాలండి. అదే గిన్నెలో దోశ పిండి, మైదా పిండి, ఉప్పు, సోలా పొడి, పసుపు, కొంచెం జీలకర్ర వేసి ఈ పిండిని బాగా కలుపుకోవాలండి. తక్కువ పడితే నీళ్లు పోసుకొని కొంచెం, మరీ జోరుగా ఉండకూడదండి, ఒక రకంగా బోండాలు మనం వేసే విధంగా కలుపుకోవాలి. పిండిని కొంచెం సేపు నానబెట్టుకోవాలి. ఇట్లా బాగా కలుపుకొని కొంచెం సేపు నానబెట్టడం ద్వారా పునుగులు బాగా వస్తాయండి. ఇట్లా కలిపినాక కొంచెం సేపు మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. కొంచెం సేపు నానిన తర్వాత కలిపిన పిండిలో ఎర్రగడ్డ ముక్కలు, పచ్చిమిరపకాయల ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసి పిండిని బాగా కలుపుకోవాలండి. పిండి ఎంత బాగా కలిపితే బోండాలు అంత బాగా వస్తాయి. ఒక బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీటెక్కినాక ఈ బోండాలను వేసుకోవాలి. నేను నూనె తక్కువనే వేస్తా అండి, ఎందుకంటే కాగిన నూనె ఎక్కువ వాడకూడదు కాబట్టి తక్కువ తక్కువ కొంచెం కొంచెం వేసుకుంటా. నూనె బాగా కాగిన తర్వాత చిన్న చిన్నగా పునుగులు వేసుకోవాలండి. ఈ బోండాలు ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాక తీసేసుకోవాలండి. అన్నీ వేసుకోవాలండి అట్లనే.
నూనెలో వేసేటప్పుడు జాగ్రత్త అండి. ఇట్లా నూనెలో వేస్తానే పైకి వస్తాయి బొండాలు. ఏవైనా నూనెలో ఫుల్గా వేయడం ద్వారా ఇవి బాగా కాగవండి. నూనె హెల్తీగా ఉండేటట్టే వేసుకోవాలి. నూనెలో వేసేటప్పుడు జాగ్రత్త అండి. పిండి బాగా నానడం ద్వారా పునుగులు బాగా పొంగుతాయి, మెత్తగా బాగుంటాయి. పైన కరకరలా లోపల మెత్తగా భలే ఉంటాయండి. పునుగులు బోండాలు అని అంటారండి. ఈ యొక్క ఏరియాని బట్టి ఏ విధంగా ఉంటే ఆ విధంగా చెప్తారు. ఒక పక్క పునుగులు అంటారు, ఒకరు బోండాలు అంటారు. ఎంతో రుచికరమైన పిల్లలు ఇష్టంగా తినే పునుగులండి. చాలా బాగుంటాయి. కాలిపోతున్నాయి. ఆహా, చాలా బాగున్నాయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching. Bye.